విశాఖ గాజువాక డెబ్బై ఒకటవ వార్డు వైసీపీ అధ్యక్షులు భూపతిరాజు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో శ్రీనగర్ రామాలయం వద్ద బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక వైఎస్సార్ సిపి ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి డెబ్బై మూడవ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో మోసపూరిత ప్రభుత్వం నడుస్తుందని అన్నారు సూపర్ సిక్స్ హామీల పథకాలను ప్రజలకు చెప్పి గెలిచిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర ప్రజలను మోసం చేసే పనిలో ఉందని అన్నారు ఇచ్చిన ఏ హామీలను కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదని అన్నారు అనంతరం డెబ్బై ఒకటవ వార్డులో జనసేన నుంచి వంద మందికి పైగా వైసీపీ పార్టీలోకి చేరారు దేవన్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు మల్లా రవికుమార్ బొండా సూరిబాబు బొండా అప్పారావు వర్మ ఎం విజయ్ కుమార్ కల్పన ఎలుగుబంటి జగదీష్ వంగపండు సుకుమార్ ఎస్ శంకర్రావు సురేష్ వినయ్ సతీష్ సరిగడం సతీష్ పూడి సతీబాబు రాధా పా రాధా మల్లా కుమారి బీసెట్టి లక్ష్మి లక్ష్మి మహిళలు తదితరులు పాల్గొన్నారు గడప గడప కార్యక్రమం దేనికంటే ముఖ్య కార్యక్రమం బాబు సూటి బాబు మాసం కార్యక్రమంలోని రాష్ట్రం అంతా కూడా చాలా మంది ప్రజలందరూ మోసపోయి ఈ రోజు చాలా బాధ పడుతున్నారు ఎందుకంటే జగన్ అన్నగారు కంటే నిజంగా పథకాలు ఇస్తానని చెప్పి ప్రజలందరినీ చాలా మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఎంత అంత మోసం కాదు ఈ రోజు కొత్త ఫెన్షన్లు అని చెప్పి కూడా రిలీజ్ చేస్తున్నారా కొత్త ఫెన్షన్లు కాదు భర్తలు చచ్చిపోయి ఇప్పుడు సంవత్సరం నాకు కాలం అయితే సంవత్సరం ఎనిమిది నెలలు సంవత్సరం ఆరు నెలలు అయిన కాలానికి ఇప్పుడు మళ్ళీ ఆ భార్యకి ఇవ్వడం కూడా అది కొత్త ఫెన్షన్ అని చెప్పి డప్పేస్తున్నారు అది కూడా వాటిలోకి మేము వెళ్తుంటే అది కొత్త ఫెన్షన్ అని చెప్పి టీడీపీ లీడర్లు చాలా మంది చెప్పుకుంటున్నారు కానీ అది కొత్త పథకం కాదు ఇది మా భర్త చచ్చిపోయింది మాకు భార్యకి ఇస్తున్నారని అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా ఆందోళన ఉన్నారు అంటే సంవత్సరం కాలం ఆ మహిళకి పెన్షన్ రూపాన్ని చూస్తే సంవత్సరం ఉన్నారది ఈ అమౌంట్ అంతా ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి అన్నది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి ప్రతి ఇంటికి ప్రతి మహిళకి పదిహేను వందలు అని చెప్పి బాబు గారు చెప్పారు అప్పుడు ఆమీలు ఒకటి రెండు కాదు అమ్మఒడి అన్నారు ఈ రోజు అమ్మఒడి అన్న పోయి మనకేమో పథకాలు చెయ్యో తని కాపు బోల్డ్ ఇస్త్రీ పెట్టి సాకల వాళ్ళకి అందరికీ కూడా పదిహేను వేలు మనకి జగనాన్న గారు అప్పుడు ఇచ్చేవారు ఎందుకని ఆ జగనాన్న గారు పుణ్యమాని ఇప్పుడు అందరూ పేదవాళ్ళందరూ కూడా ఎక్కే పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి చేస్తారు అని అనేసి హామీలన్నీ కూడా ఇచ్చారు కదా డబ్బులు ఇచ్చారు కదా గెలిపించుకుంటే మంచి చేస్తారని అని అనుకున్నారు ఇప్పుడు వాళ్ళే నెత్తున్నారు కొట్టుకుంటున్నారు డోర్ టు డోర్ చేస్తే ఎందుకు గెలిపించుకున్నాం అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఈ రోజు అలాంటి దృశ్యం మనం చూస్తున్నామంటే రాబోయే రోజుల్లో మళ్ళీ మా జగనన్న ఉంటేనే మాకు బాగుంటది అని చెప్పి ప్రతి ప్రజలు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది రాబోయే రోజుల్లో జగన్నే గెలిపించుకుంటా అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం ఈ సందర్భంగా డెబ్బై ఓట్లు భారీగా కార్యకర్తలందరూ కూడా మంచి తో మమ్మల్ని ముందడిగేసి నడిపించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు డెబ్బై ఒకటి వార్డులో బాబు సూరిటి మోసం గ్యారెంటీ అనే నినాదంతో మరి గౌరవ గాజువాక నియోజక సమానగత్య తిప్పల నాగిరెడ్డి గారు సారీ తిప్పల దేవన్ రెడ్డి గారు అలాగే డెబ్బై మూడు కార్పొరేటర్ భూపదోస్ చేత రవి అందరు ఆధ్వర్యంలో ఇక్కడ నాయకులంతా కూడా కలిసి గడప గడపకి ఇలా శ్రీనగర్ లో స్వాధీసం అనేక వంటి ప్రజలు కలిసాం ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మనం ఇచ్చినటువంటి ఎన్నికలు ఇచ్చినటువంటి మోసపూరిత హామీల గురించి మేము చెప్పకముందే వారే మాకు చెప్తున్నారు మేము మోస ఓటేసి మోసపోయాం ఇక మీద ఎట్టి పరిస్థితుల్లో కూట ప్రపతికి ఓటేయం ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా ఓటు వేసి మళ్ళా వచ్చిన ఎన్నికల్లో గెలిపించుకుంటాం అని చెప్పి వారే స్వచ్ఛందంగా ముందు మాకు వచ్చి చెప్తా ఉన్న సందర్భం చాలా సంతోషకరమైన విషయం ఏదైనా కూడా ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ అభివృద్ధి కుట్టుపడిన పడిన వాస్తు మనం చూస్తే మరి పరిస్థితి చూసాం ఇక్కడ చూస్తే కనీసం అక్కడ వాటర్ ట్యాంక్ వస్తున్నటువంటి వాటర్ వాటర్ దోక జానం బాధపడుతుంటే అక్కడ మధ్యాహ్నం నుంచి వాటర్ మొత్తం లీక్ అయిపోయి మొత్తం అంతా వెళ్ళిపోతుంటే కనీసం ఇక్కడ పట్టించుకోవడానికి నాడు లేడు ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నప్పుడు కూడా డెబ్బై ఒకటో వార్డులో నేను డెబ్బై ఒకటో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అందరితో ప్రజలతో ఉంటూ ప్రజలతో అయ్యి వారి యొక్క కష్టకాలలో పాల్పంచుకుంటూ ఈ యొక్క వార్డు అభివృద్ధి కోసం కృషి చేస్తాను తెలుస్తున్నాను థ్యాంక్ యూ